డెలివరీ ఇవ్వడానికని కస్టమర్ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో తన భార్యను చూసి షాక్ అయ్యానని చెప్పేసి అంటున్నాడు. ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న నా భార్య నన్ను మోసం చేసింది అని అంటున్నాడు. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటి, కావాల్సినటువంటి న్యాయం ఏంటో తన్నే అడిగి తెలుసుకుందాం. రవి ఒక చిన్న సమస్యతో ఇక్కడి వరకు రావడం అనేది జరిగింది. అసలు తన సమస్య ఏంటో కనుక్కుందాం. నమస్తే అండి రవి గారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నమస్తే మేడం. కడప మేడం.
కడప నుంచి. ఏంటండి మీ సమస్య?
మాకు మ్యారేజ్ 1 ఇయర్ అయింది మేడం.
ఓకే, మీదేంటి లవ్ మ్యారేజా లేకపోతే arrange marriage?
Arranged madam.
Arranged marriage. Okay,
1 year అంటే ఫస్ట్ నైట్ అప్పుడు నన్ను దగ్గరికి రానిలేదు, అసలు నన్ను టచ్ చేయలేదు. అలా జరిగిపోతుంది జీవితం.
ఏంటి 1 ఇయర్ నుంచి?
1 ఇయర్ నుంచి 1 to 6 months మళ్ళీ కొంచెం బాగానే ఉంది. మళ్ళీ 6 మంత్స్ తర్వాత పూర్తిగా దగ్గరికి రానిట్లేదు అసలు.
ఓకే, ఎందుకు మీ ఇద్దరి మధ్యలో గొడవలు లాంటివి ఏమైనా ఉన్నాయా?
పూర్తిగా దగ్గరికి రానిట్లేదు. అదే గొడవలు అంటే మాకు రోజు వచ్చేసి 1 వీక్ వచ్చేసి 2-3 ఆర్డర్స్ ఇంటికి వస్తున్నాయి పార్సల్. ఎలా వచ్చాయంటే నేను కొనుక్కున్నాను, నేను డబ్బులు ఇవ్వలేదు.
ఏం ఆర్డర్స్ ఇవేంటి?
శారీలు అంట, నెలకు ఫోన్లు ఇలాంటివి వస్తున్నాయి.
ఫోన్లు ఇవన్నీ. ఆహా,
ఏం పని చేయదు ఆవిడ, ఏం వర్క్ ఏం?
ఏం పని చేస్తా, ఇంట్లో ఉంటుంది.
మీరేం చేస్తాం?
నేను ఫుడ్ డెలివరీ చేస్తాను.
Food delivery boy. Okay.
ఏంటి మీరు తీసుకొచ్చిన డబ్బులన్నీ ఆవిడ షాపింగ్ చేసేసుకుంటుంది,
నేను ఇవ్వలేదు, నేను డబ్బు ఏమి ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు.
డబ్బులు ఇవ్వకుండా ఆవిడకి ఇంటికి సామాన్లు వచ్చేస్తున్నాయి.
ఎలా వచ్చాయని అడిగితే నేను కొన్నాను. సర్లే, నేను దాన్ని పెద్దగా కేర్ తీసుకోకుండా నా వర్క్ నేను చూసుకుంటూ ఉన్నా.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
మేము ఇద్దరమే ఉంటాం,
మీ ఇద్దరు.
ఆహా,
సో ఈ 1 ఇయర్ బట్టి మీ ఇద్దరి మధ్యన భార్యాభర్తల సంసార జీవితం అయితే ఏం జరగలేదు.
ఏం లేదు సార్,
ఎన్నిసార్లు నువ్వు ముందుకెళ్ళినా కూడా ఆవిడ తోసేస్తూ ఉంటుంది. నువ్వేమొచ్చి నీ పని మీద తిరుగుతూ ఉంటుంది, ఆవిడేమొచ్చి వేరే డెలివరీలు తెచ్చుకుంటూ ఉంటుంది.
తెచ్చుకుంటుంది. తర్వాత
కాదమ్మా, 6 నెలలు సెపరేట్‌గా ఉంటుంటే నువ్వేం పంచాయతీ గాని, మీటింగ్ గాని పెట్టలేదా? ఏంటండి ఈ అమ్మాయి కొత్తగా పెళ్ళయింది దగ్గరికి రానివ్వట్లేదని?
కొత్త కదా అలవాటు అవుతుందిలే అనుకున్నాను నేను. అలా
ఫస్ట్‌లో ఉన్నారుగా, ఫస్ట్ 6 మంత్స్ బానే ఉన్నారుగా.
నేను అంత ఆలోచన చేయలేదు మేడం ఫస్ట్లో. నేను ఆ వర్క్లో పడి నేను అంత ఇది చేసుకోలేదు,
ఫస్ట్ 6 మంత్స్ ఉన్నారా? ఓకే.
ఫస్ట్ 6 మంత్స్ బానే ఉన్నారు ఉన్నంత.
నేను పెద్దగా ఇది తీసుకోలేదు. తర్వాత ఇలా జరుగుతుంది. ఒకరోజు ఫుడ్ డెలివరీ పెట్టాను. నేను ఫుడ్ డెలివరీ ఆడికి ఆర్డర్ వాడికి వెళ్తే అమ్మాయి బయటకు వచ్చింది. వేరే వాళ్ళ రూమ్ నుంచి అమ్మాయి బయటకు వచ్చి లోపలికి వెళ్తే ఇతను ఉన్నాడు.
సో నువ్వు డెలివరీ చేయటానికి వెళ్ళినటువంటి ఇంట్లో నువ్వు డెలివరీ చేసే అతను కాకుండా నీ భార్య కూడా అక్కడ ఉంది.
ఇద్దరు ఉన్నారు.
వీళ్ళు ఫుడ్ డెలివరీ పెట్టుకొని డోర్ తీసిన అమ్మాయి ఈ అమ్మాయా?
డోర్ తీసింది అమ్మాయి, డోర్ తీసింది, మాకు పేమెంట్ ఇచ్చింది.
ఓర్ని! నువ్వు షాక్ అయ్యి ఉంటావా? నువ్వు షాక్ అయ్యావా? ఆవిడ షాక్ అయిందా?
నేను షాక్ అయ్యాను మేడం. ఆవిడ ఎందుకు షాక్ అవుతుంది?
నువ్వు వస్తావు అనుకుని ఉండదుగా డెలివరీకి.
ఎన్నిసార్లు వెళ్ళావు ఇంటికి ఇలా డెలివరీ ఇవ్వటానికి? చాలాసార్లు.
ఫస్ట్ టైమే సార్.
ఇది ఫస్ట్ టైమా?
ఓ
ఆవిడ కూడా ఏమైనా డెలివరీ ఇవ్వటానికి
అంటే ఆ ఇంట్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు.
సరే మీరు వెళ్ళారు, అమ్మాయి అక్కడ కనిపించింది. ఎందుకున్నావని అడుగుంటారు కదా, ఎందుకుంది ఏంటి అని.
ఆ నీట్గా ఉంది కదా, వచ్చేసి మామూలుగా టవల్ వచ్చింది, టవల్ కట్టుకొని వచ్చింది మేడం.
న్యూడ్‌గా వచ్చి డెలివరీ ఎలా తీసుకుంటారా? అయ్ టవల్ కట్టుకొని
ఇతను లోపల ఇతను ఉన్నాడు కదా,
అతను లోపల ఉన్నాడో బయట ఉన్నాడో మనకు అనవసరం. నువ్వు ఇప్పుడు వచ్చి మొత్తం ఇప్పుడు వరకు చేసే వ్యాపారంలో ఎంతమంది ఆడవాళ్ళు టవల్ కట్టుకుంటూ వచ్చి డెలివరీలు తీసుకుంటున్నారా?
టవల్ కట్టుకొని వచ్చారు. టవల్ కట్టుకొని
ఉండే రుచిగా వాళ్ళు వస్తారు, అలా ఆయన కూడా వస్తారు.
ఎందుకు వస్తారా? విడ్డూరం, ఇంకా కొనుక్కునే వాళ్ళు భయపడాల్సి వస్తుంది.
నువ్వు డోర్ దగ్గర ఇచ్చావా, బాత్రూమ్ దగ్గర ఇచ్చావా డెలివరీ?
డోర్ దగ్గరే సార్. అలా వచ్చి నేను చూసి నేను షాక్ అయిపోయా.
షాక్ అయ్యి ఇంకా నేను వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంటికి వచ్చింది.
ఎందుకు వస్తావు? వెళ్ళి అని పేకాలి కాబట్టి.
కాదు, అక్కడ మీ ఆవిడ డెలివరీ తీసుకున్నప్పుడు అట్లీస్ట్ డోర్ తోసి లాగోడు కొట్టలేదా?
తెలిసిన తర్వాత నేను దాన్ని ఎక్కువ చేసుకో, ఆర్డర్స్ ఉన్నాయి.
ఆర్డర్స్ ఉండడం ఏంటి? ఆర్డర్స్ ఒక భార్య, ఓ పక్కన భార్య నూడుగా ఏదో ఓ టవల్ కట్టుకొని వస్తే అక్కడ నాలుగు బీగుతావు, అమ్మ నేను ఇన్ టైం ఆర్డర్స్ డెలివరీ చేయాలని ఆలోచిస్తావా?
నేను వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను వచ్చి ఈమె హాఫ్ అన్ అవర్కి వచ్చేసింది ఇంటికి.
అలా కదా, అక్కడ బేసిక్ క్వశ్చన్ అడిగావా, నువ్వేంటి మన ఇల్లు అనుకుని ఇక్కడికి వచ్చావా?
అడిగితే నా ఇష్టం, నేను నా ఇష్టం వచ్చిన చోట నేను ఉంటాను అంటుంది తలుపేసింది.
అని చెప్పి తలుపేసింది.
నేను ఇంకేం చేయాలి అక్కడ? బయటకు వచ్చేసాను నేను.
ఇంకేం అడగలేదు, అడ్రస్ ఏది, టవల్ ఎక్కడి నుంచి వచ్చి
వచ్చేసింది సార్, డోర్ క్లోజ్ చేసి నేను ఇంకేం అడగాలి అక్కడ?
గొడవ చెయ్యాలి కదా అక్కడ.
న్యూసెన్స్ క్రియేట్ చేస్తాము, ఆ కింద వాళ్ళు పక్కన వాళ్ళు ఎవరో పోర్షన్ పిలుస్తాం.
ఆ విలువ కదా మేడం పోయేది.
అంటే నువ్వు బహుశా షాక్ లో ఉండి ఉంటావు.
టైంకి ఇలా చేయాలి అలా చేయాలని ఒక పద్ధతి ఆలోచన ఉండదు. సహజంగా ఒక వ్యక్తికి ఏ లక్షణాలు ఉంటాయో తెలుసా? గొడవ పడడం, లాగడం, బయటికి లాగడం, న్యూసెన్స్ చేయడము, పక్కన వాళ్ళని పిలవడం, ఇవి ఉంటాయి. ఇవేమీ చేయకుండా పద్ధతిగా బయటకు వచ్చేసానంటే అది ఎంత
10 మంది తెలిస్తే నా విలువ కదా పోయేది. ఎవరన్నా
షాక్ అయ్యో పరువు పొద్దని ఇంటికి వచ్చావు. ఇంటికి వచ్చాక
పార్సల్ కూడా తీసుకోలేదు, ఇంకా తీసుకుని అక్కడే పెట్టేసి నేను వచ్చేసాను. ఇంకా
ఇంటికి వచ్చాక ఎంతసేపటికి వచ్చింది ఇప్పుడు?
హాఫ్ అన్ అవర్కి వచ్చింది.
ఎంత దూరం అది మీ ఇంటికి?
ఒక పక్కనే సార్, ఒక 1.5 కిలోమీటర్. 1.5.
స్కూటీ ఉందా లేదంటే ఫ్రీ బస్సా?
స్కూటీ ఏం లేదు, నాకుంది బైక్ కానీ అతనికి ఏం లేదు.
ఆహా.
ఏమని అడిగావు ఇంటికి వచ్చాక ఏం జరిగింది?
అక్కడికి వెళ్ళి ఎందుకు వెళ్ళావు? నా ఇష్టం, నేను వెళ్తాను.
ఏది ఇంటికి వచ్చి కూడా అదే డైలాగ్.
ఇంటికి వచ్చాక నేను వెళ్తాను, నువ్వు నాకు నచ్చలేదు, నేను వెళ్తాను.
నచ్చకపోతే డైవర్స్ తీసుకోవడం, పెద్ద మనుషులు పంచాయతీ పెట్టడం చేయాలి కదా. ఎవడింటికి పడితే ఆడి ఇంటికి వెళ్ళి టవర్లు కట్టుకుంటుంటదా?
నేను వెళ్ళను, నేను ఇది పరిస్థితి.
సరే, అంతవరకు అర్థమైంది. ఇంకా కథ ఏంటి? ఆడు ఎలా పరిచయం అయ్యాడు?
సార్ నేను చెప్తా సార్ కథ మొత్తం.
ఆగు చెప్తూ ఉండయ్యా, అక్కడ భర్త ఆవేదన అది.
అలా ఇంటికి వచ్చిన తర్వాత నేను అక్కడికే వెళ్తాను, నాకు నువ్వు వద్దు అతనే కావాలి, నాకు నువ్వు కావాలి నేను అన్నాను. నాకు నువ్వు వద్దు అని అంటుంది.
ఏది అంత రెడీ హ్యాండెడ్ గా టవల్లో దొరికినా నీకు అమ్మాయి కావాలా?
మేడం మధ్యలోకి వచ్చింది నేను మేడం, నేను చెప్పేది వినండి మేడం.
వింటానా నీ వర్షన్ కూడా వింటాం. ఇక్కడ అయితే లైసెన్స్ గా పెళ్ళి అయ్యింది, భార్య అట్లా టవల్లో దొరికి వేరే వాడి రూమ్ లో దొరికినా కూడా నాకు భార్య కావాలండి అంటున్నాడు. ఇది విడ్డూరంగా ఉంది. మరి చూద్దాం ఫర్దర్ గా వాళ్ళతో కూడా మాట్లాడితే
కాదు రవి, మీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ అమ్మాయి ఇల్లు వదిలి వెళ్ళలేదా? ఇదే ఫస్ట్ టైం ఇల్లు వదిలి వెళ్ళటమా?
ఉండను కదా సార్ ఇంట్లో, నేను డ్యూటీకి వెళ్తా కదా.
వెళ్తుందా?
మార్నింగ్ 9కి వెళ్ళానంటే ఇంకా నైట్ 10కి.
భార్యాభర్తల సంసార జీవితం కాకుండా గిఫ్ట్లు రావటం ఒకటి, నువ్వేమొచ్చి డెలివరీ బాయ్, ఇది కాకుండా ఇంటి పని వంట పని ఇవన్నీ బాగానే చేసుకుంటుందా బాధ్యతాయుతంగా?
చేస్తుంది. కానీ మా అమ్మ వాళ్ళు వచ్చేప్పుడు పెద్దగా ఇచ్చే వాళ్ళు నాకు చెప్తారు, కానీ నేను కొత్త కదా వదిలేండి అని చెప్తా వచ్చాను. కొత్త అమ్మాయి కదా అమ్మ, అడ్జస్ట్మెంట్ అయితే అదిలే, తెలుసు తెలుగు చేస్తుంది, పట్టించుకోవద్దు మీరేమని. వస్తే వాళ్ళు ఒక 4 రోజులు ఉండాలని వస్తే ఒక రోజుకి వెళ్ళిపోతారు మళ్ళీ రిటర్న్.
కాదు నాన్న, ఇప్పుడు ఆ అమ్మాయికి వేరే వ్యక్తితో సంబంధం ఉందని తెలిసినా నువ్వు యాక్సెప్ట్ చేయడానికి రెడీగానే
రెడీగా ఉన్నా మేడం.
చదువుకుంది ఏమన్నా ఆవిడ?
ఇంటర్మీడియట్ చదువు.
ఇంతకుముందు ఏమైనా గతం ఉందంట? ఏమైనా పాస్ట్ హిస్టరీ ఏమైనా ఉందా? ఇంతకుముందు వేరే సంబంధాలు?
సమాధానం ఏమైనా చెప్పుంటారు.
నేను అడిగిన దానికి ఒకటే చెప్పారు, నాకు నువ్వు వద్దు, నాకు ఈయన కావాలని చెప్పేసి ఆవిడ చెప్పిందంటే నాకు ఆమె ఇక్కడికి వచ్చాడు.
అసలు ఇంట్లో మాట్లాడుకుంటారా? ఇదే ఫస్ట్ టైం?
లేదు, మాట్లాడుకుంటాం సార్, ఇబ్బంది లేదు.
అదే తేడాగా ఉందంతా.
నేను చెప్పనా సార్?
సో ఇప్పుడు ఏంటి, మీ ఆవిడని మార్చి మీకు మీతో పంపించాలి అంతే.
నాకు పంపేది,
మార్చకపోయినా పర్వాలేదు.
మేడం మధ్యలోకి వచ్చిందే ఈయన, ఫస్ట్ టాపిక్ ఏనండి మేడం.
నాకు ఇంకొక పాట వీడు కనిపించాడంటే కొడతా, ఖచ్చితంగా కొట్టడం కాదు కదా, చంపడానికి నేను కాను.
సరే, ఇప్పుడు మీ వర్షన్ విన్నాం కదా, ఇప్పుడు వాళ్ళ మాటలు కూడా విందాం.
నువ్వేం చేసినా పిల్ల నాతోనే ఉంటుంది. ఏం చేసినా పిల్ల నాతోనే ఉంటుంది.
మరి నువ్వు పెట్టుకోరా చూద్దాం, మరి నెక్స్ట్ టైం కనిపించు నువ్వు.
పెట్టుకుంటా. నా రూమ్లో కలమన్నా నువ్వేం చేయలేవు.
అరే నువ్వు పెట్టుకోరా, తెచ్చుకో పెట్టుకోరా నువ్వు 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 నాకు నువ్వు నా నెక్స్ట్ టైం ఏది
ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు? పెట్టుకుంటా బరాబర్. నువ్వు మధ్యలోకి వచ్చిన మా ఇద్దరికి ఆల్రెడీ ముందే పెళ్ళి అయిపోయింది తెలుసా నీకు? మా ఇద్దరికి ముందే పెళ్ళి అయిపోయింది, నీకు తెలుసా?
రవి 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 గారు, రవి గారు ఒక్క నిమిషం అండి. మీ పేరు?
నా పేరు కృష్ణ మేడం.
అప్పటి నుంచి చెప్తా చెప్తా అంటున్నారుగా, చెప్పండి.
మీరు చెప్పండి ఏంటో.
ఇప్పుడు అమ్మాయి నేను కలిసి కాలేజ్ చదువుకున్నాం మేడం, ఒకే కాలేజ్. మేము కాలేజీలో లవ్ చేసుకున్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం మీ ఇద్దరికి?
ఒక 2 ఇయర్స్ మేడం. అంటే ముందు 2 ఇయర్స్లో కాలేజీలో ఉన్నప్పుడు ఇద్దరం క్లోజ్ అయ్యాం మేడం. తను నేను ఎవరు లేకుండా ఒక 4 గోడల మధ్య పెళ్లి చేసుకున్నాం మేడం మేము. అంటే వాళ్ళ ఇంట్లో తెలిస్తే సమస్య అవుతుందని అమ్మ అంటే నేను 4 గోడలు నా దగ్గర పది రోజు వచ్చేది మేడం. అదే మాట్లాడుకోవడానికి నా దగ్గరకు వచ్చేటప్పుడు తాళేసుకొచ్చేది మేడం. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసేసేది. సరే నేను వదిలేసిన. ఒక రోజు ఒక పెళ్లి చూపులు చూసారు మేడం ఏంతో. ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళ అమ్మ నాన్న చనిపోతారని చెప్పారంట మేడం. అందుకు పెళ్లి చేసుకుంది మేడం. అది కాకుండా తను ఫస్ట్ నైట్ నాడు ఫస్ట్ నైట్ జరగలేదు మేడం ఆ రోజు.
రెండు తాళ్ళు మెడలో వేసుకొని తిరుగుతుందా?
ఎందుకంటే ఫస్ట్ నైట్ జరిగితే నేను చచ్చిపోతాను చెప్తే తనకి హెల్త్ ఇష్యూ ఉందని ఇంత అబద్ధం చెప్పింది. ఆ రోజు మీ ఇద్దరం కలిసాం మేడం.
వాళ్ళు ఫస్ట్ నైట్ రోజు మీరు యానివర్సరీ చేసుకున్నారా?
రూమ్లో ఉంటుంది, నీతో ఎందుకు ఉంటుంది అయ్యా?
వీళ్ళందరూ బయట ఉన్నారు మేడం, మేమిద్దరం వేరే రూమ్లో కలిసినాం మేడం. ఇప్పుడు బయట అందరు కూర్చున్నారు మేడం. ఒక రూమ్లో పడుకుందాం. నేను కిటికీలోంచి వెళ్ళాను మేడం, వెనక నుంచి.
ఈడేం చేస్తున్నాడు అప్పుడు?
బయట ఉన్నాడు మేడం.
నువ్వు బయట ఉన్నావా? ఏం బాబు నువ్వు చెప్పాలి.
9 దాకా మనం బయట ఉన్నాం కదా మేడం, 9 దాకా మనం బయటే ఉంటాము. ఇంకో చుట్టాలంతా ఉంటే మనం బయట ఉన్నాము.
ఆహా, ముహూర్త టైం దాకా నువ్వు బయట ఉన్నావు, ఆయన వెళ్ళి లోపలికి వెళ్ళి పని కానిచ్చాడా?
ఏంటి బాబు నీ పేరేంటి తమ్ముడు?
కృష్ణ మేడం.
కృష్ణ. ఓకే, నువ్వేం చేస్తూ ఉంటావు?
నేను మేనేజ్మెంట్, హోటల్ మేనేజ్మెంట్ చేస్తాను.
మేనేజ్మెంట్ చేస్తున్నావు. మీ ఇద్దరి మధ్యన 10 years పాటు రిలేషన్షిప్ ఉంది. మీరిద్దరు స్కూల్లో బ్యాచ్మేట్స్, whatever it is. మీ ఇద్దరు అప్పటి నుంచి ప్రేమించుకున్నారు. ఈ అమ్మాయి భయపడింది కాబట్టి, తల్లిదండ్రులు చెప్పడానికి భయపడింది కాబట్టి మీ ఇద్దరికి
లేదు సార్, మా ఇద్దరు మ్యాటర్ వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు తెలిసి ఇంట్లో పెళ్లి చేయడానికి ఫిక్స్ అయ్యారు సార్.
హోటల్ మేనేజ్మెంట్, ఈయన డెలివరీ బాయ్. డెలివరీ బాయ్ కంటే హోటల్ మేనేజ్మెంట్ బెటరేగా. నీకెందుకు ఇచ్చి పెళ్లి చేయలేదు? మీ ఇద్దరు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు, హోటల్ మేనేజ్మెంట్ బాగానే ఉంది.
అంటే క్యాస్ట్ వేరు మేడం.
క్యాస్ట్ వేరు కాబట్టి మీరు సీక్రెట్గా పెళ్లి చేసుకుని ఉన్నారా?
అవును మేడం. ఒకవేళ ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఒకే క్యాస్ట్ మేడం. ఒకవేళ పెళ్లి చేసుకోకపోతే వాళ్ళ అమ్మని చనిపోతానన్నారని చేసుకున్నారు మేడం. అలా
అలా కదా. ఫస్ట్ నైట్ రోజు అది మరీ దరిద్రంగా ఉంది. ఏంటి వాళ్ళు ఫస్ట్ నైట్ రోజు నువ్వు ఆ అమ్మాయితో కలవాలి అనేటటువంటి పట్టుదల ఏంటి నీది? అంటే మీరు ఆల్రెడీ వాళ్ళు ఫస్ట్ నైట్ ముహూర్తం ముందే మీరు ముహూర్తం పెట్టేసుకున్నారా?
తనతో ఏదైనా నాకే జరగాలి సార్. అంటే మేము ఎప్పుడు ఫిజికల్ కలవదు మేడం, కలిసి తిరిగేవాళ్ళం. తనతో ఏదైనా ఫస్ట్ నాకే జరగాలని నేను ఆ రోజు చచ్చిపోతానంటే నాతో కలిసింది.
తను చచ్చిపోతానందా? ఫస్ట్ నీతోనే కలవాలి, తర్వాత ఆడితో కలిసినా కలవలేక నువ్వు అన్నావా?
నేను చచ్చిపోతాను.
తర్వాత ఏం చేసావు నువ్వు? వెంటిలేటర్లోంచి వెళ్ళావా? కాదు, కిటికీలోంచి వెళ్ళావా?
అవును,
అంత కిటికీ ఉందరా బాబా ఇంట్లో?
అవును సార్, బ్యాక్ సైడ్ కిటికీ ఉంది సార్.
ఆవిడ తెరిసిందా, నువ్వు తెరుచుకుని వెళ్ళావా?
కాదు, లోపలికి వెళ్ళావు. వెళ్ళిన తర్వాత మరి జనం లేరా అక్కడ?
లేరు సార్ ఎవరు. తనకి హెల్త్ బాగాలేదని చెప్పాం సార్, రూమ్ లో పడుకోబెట్టారు, అందరు బయట ఉన్నారు.
భయం భయంగా చేసుకున్నారా లేదంటే చాలా కాన్ఫిడెంట్ గా?
దొరికితే దొరుకుతామని ధైర్యంతో చేసిన సార్.
సో ఓకే, అయిపోయింది కార్యక్రమం అయిపోయింది.
ముందే ఏడవాలి కదా, ఒక అబ్బాయి జీవితం ఎందుకు నాశనం చేయడం?
తర్వాత
పేరెంట్స్ చచ్చిపోతారని నా నోరు మూయించింది.
నువ్వు ఫస్ట్ నైట్ రోజు బెడ్రూమ్ లోకి వెళ్తే చావరా వాళ్ళు?
ఇప్పుడు నేను చచ్చిపోతాను కదా మేడం.
వాయమ్మో.
అదేదో ముందే ఏడిస్తే మీ ఇద్దరు చావేదో మీరు వాళ్ళ పేరెంట్స్ చూసుకోవాలి, మధ్యలో ఇతన్ని ఎందుకు బలి చేయడం?
తను నా దగ్గర ఇంకా మాట్లాడడం మానేసింది మేడం, నన్ను దూరం పెట్టడం మానేసింది. నేను చేతులు కూడా కోసుకున్నా మేడం, కాలుతో నా చేతులు.
అది కాదు, ఆ తర్వాత ఏమైంది? కంటిన్యూటీ ఏమైంది ఆ తర్వాత? కంటిన్యూసా?
సార్? తన డెలివరీకి వెళ్ళేటప్పుడు నేను ఆమె నేను కలిసేవాళ్ళం డైలీని.
అదే ప్రతి రాత్రి వసంత రాత్రి,
ప్రతి డే ప్రతి డే, ఎందుకంటే ఆయన డే టైం వెళ్తున్నాడుగా.
తర్వాత
తర్వాత తనకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉంది సార్.
ఏం బాబు, మీ ఆవిడ ప్రెగ్నెంటే?
నాకు తెలియదు మేడం.
సూపర్.
అబ్బా.
తర్వాత
ఇప్పుడు తను దొరికామని కాదు సార్, తను వస్తే నేను పెళ్లి చేసుకుంటా సార్ ఇప్పటికైనా సరే.
ఆల్రెడీ నువ్వు ఫస్ట్ చేసుకున్నావు అంటున్నావు అంటే నీకే తెలుసు ఇది లైసెన్స్డ్ పెళ్లి కాదు, మీ ఇద్దరు పెళ్లి జరిగినట్టు కాదండి అని.
అందరికి మీకు ప్రూఫ్ లేవు కదా సార్ నా దగ్గర చూపించడానికి మేడం, ప్రూఫ్ లేవు కదా నా దగ్గర. ఇప్పుడు అందరు మీ ముందే ఇక్కడే తాళగట్టేస్తాం మేడం.
ఏ నీ ఆడవాడు తగలయ్యా. అది కాదురా, అప్పుడు పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఏంటి రిసెప్షన్? మేమందరం రావాలా?
అవును సార్.
భోజనాలకి
మాత్రం
లేదైనా సార్ మీరు ఏం చేసినా పర్లేదు సార్, అమ్మాయిని
కాదు ఏం చేయమంటావు మమ్మల్ని? మీరిద్దరు పెళ్లి చేసుకోవటానికి మీరిద్దరు డిసైడ్ అయిపోయినప్పుడు వాడిని ఏం చేద్దాం? డెలివరీలు చేసుకో
వదిలేయండి సార్, మా ఇద్దరికి పెళ్లి చేయండి సార్.
ఆ అమ్మాయి ఏమంటుంది?
ఆమె అతను ఉంటుంది
అంటుందా? సరే ఆవిడనే అడుగుదాం. ఏమ్మా,
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.